హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన ఇంట్రెస్టింగ్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి మన ఛానల్. ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో మనం యూజ్ చేసుకునే టూత్పేస్ట్ ఏదైనా కూడా ఇలా కొంచెం వేసేసుకోవాలండి. దీనిలో మనం వాషింగ్ మిషన్లో వేసుకునే లిక్విడ్ ఉంటుంది కదండి, ఆ లిక్విడ్ అయినా లేదంటే విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, అది ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చండి. ఇలా ఒక స్పూన్ వరకు వేసేసుకుని రెండు బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మెయిన్ ఆఫ్ చేసేసి ఇలా స్విచ్ బోర్డులు మనం అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాం కదండి. స్విచ్ బోర్డులు క్లీన్ చేయాలంటే చాలా భయపడుతూ ఉంటాము, షాక్ కొట్టేసిద్దేమోనని భయంగా ఉంటుంది. అటువంటి ఇబ్బంది ఏమి అవసరం లేదండి. ముందుగా మనం ఇలా స్విచ్ బోర్డులు క్లీన్ చేసే ముందు మెయిన్ ఆఫ్ చేసేసి తర్వాత ఇలాగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. షాక్ కొట్టిద్దని మనకి భయం కూడా ఉండదండి. ఈ విధంగా ఆ లిక్విడ్ టూత్పేస్ట్ బాగా పనిచేస్తుంది. ఇలా స్విచ్ బోర్డు పైన మనం యూజ్ చేయని పాతది టూత్ బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ పెట్టి ఆ లిక్విడ్లో ఇలా ముంచేసి తర్వాత బ్రష్ పెట్టి ఇలా క్లీన్ చేసామనుకోండి, స్విచ్ బోర్డు పై ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎల్లుల్లిపాయలు వలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదండి. ఇలా ఈజీగా సింపుల్గా వలిచేసుకోవచ్చు. ముందుగా ఎల్లుల్లిపాయల్ని ఇలా ఒలుచుకున్న తర్వాత టీ స్టైనర్ ఉంటుంది కదండి, స్టైనర్ మీద ఇలాగా చక్కగా ఇలా ఒకసారి రబ్ చేసి గట్టిగా అనుకుంటే చాలండి, చాలా చక్కగా ఎల్లుల్లిపాయ పై ఉన్నటువంటి తొక్క వచ్చేస్తుంది. ట్రై చేయండి. ఇలా ఎన్ని ఎల్లుల్లిపాయలైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఒలిచేసుకోవచ్చండి. టీ స్టైనర్ మీద ఇలా రబ్ చేసి ఇలా అనుకుంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎల్లుల్లిపాయ పై ఉన్నటువంటి తొక్క ఈజీగా వచ్చేస్తుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. చూసారా, ఇలా ఎన్ని ఎల్లుల్లిపాయలైనా చాలా ఈజీగా సింపుల్గా ఒలిచేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మనం ఫేస్ వాష్ చేస్తూ ఉంటాం కదండి, ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు ఇలాగ అద్దం దగ్గర స్టిక్కర్స్ గోడకి పెట్టేస్తూ ఉంటాము. ఇలాగ గోడకి స్టిక్కర్ పెట్టేస్తే అలానే చూడటానికి బాగోదు కదండి. ఈ విధంగా స్టిక్కర్ ప్యాకెట్స్ అయిపోయిన తర్వాత ఖాళీ స్టిక్కర్ ప్యాకెట్ని ఒక ప్యాకెట్ని తీసుకొని ఇలా డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే అంటించేసుకొని మనం ఫేస్ వాష్ చేసుకున్న వెంటనే ఈ విధంగా స్టిక్కర్ ప్యాకెట్ అంటించేసుకున్నాం అనుకోండి, మనం మళ్ళీ యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. గోడకి మనం స్టిక్కర్లను అలానే పెట్టేస్తే చూడటానికి అసహ్యంగా కనిపిస్తుంది కాబట్టి ఇలా అద్దం పక్కన ఒక స్టిక్కర్ ప్యాకెట్ని డబుల్ ప్లాస్టర్ టేప్ అంటించేసుకొని ఇలా స్టిక్కర్ ప్యాకెట్ పైన ఇలా అంటించేసుకున్నాం అనుకోండి, ఫేస్ వాష్ చేసుకున్న ప్రతిసారి మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు ఈ టిప్స్ ఫాలో అయిపోండి, చక్కగా వస్తాయి. ఇలా ఎగ్స్ బాయిల్ చేసుకునేటప్పుడు కొంచెం నిమ్మరసం, ఆయిల్ వేసుకుని ఇలా మనం బాయిల్ చేసుకున్నాం అనుకోండి, ఎగ్స్ చక్కగా వస్తాయి. ట్రై చేయండి. సమ్మర్లో పెరుగు పుల్లగా లేకుండా టేస్టీగా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా పెరుగు చక్కగా గెడ్డలాగా తోడుకుంటుంది కదండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టిన ఒక్కోసారి పుల్లగా అయిపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే చిన్న కొబ్బరి ముక్కని ఇలా పెరుగులో పెట్టేసుకున్నాం అనుకోండి, పుల్లగా లేకుండా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సోప్స్ మనం యూజ్ చేసుకున్న తర్వాత ఇలా సోప్ తీసుకున్న తర్వాత వీటి కవర్స్ పడేస్తూ ఉంటాం కదండి. ఈ కవర్స్ పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మా చిన్నతనంలో ఎక్కువగా ఈ కవర్స్ని బట్టల కింద పెట్టుకుంటూ ఉండేవాళ్ళమండి. మంచి స్మెల్ అయితే వస్తూ ఉండేవి. ఇలా నేను సోప్ కవర్ని ఎప్పుడు కూడా ఇలానే ట్రై చేస్తూ ఉంటాను. ఇలా సోప్ కవర్లో మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటాయి కదండి. కబోర్డ్స్లో బట్టల కిందకి ఎక్కువగా బల్లులు, బొద్దింకలు, పురుగులు ఇలాంటివి వస్తూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలాగ సోప్ కవర్ని బట్టల కింద పెట్టేసాం అనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయి. ఇలా బట్టలు తీసిన ప్రతిసారి మంచి స్మెల్ వస్తుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. దొండకాయలు కట్ చేసేటప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా దొండకాయలు కట్ చేసే ఒక 1 అవర్ ముందు ఇలా దొండకాయల్లో కొంచెం రాళ్ళు ఉప్పు వేసేసి ఒక 1 అవర్ పాటు అలా నీళ్ళలో ఉంచేసామనుకోండి, దీనిపైన మనకి తెలియని డస్ట్ కానీ మట్టి కానీ పేరుకుని దొండకాయలకి ఇలాగ పట్టేసి ఉంటుంది కదండి, అదంతా చక్కగా క్లీన్ అయిపోతుంది. మళ్ళీ మామూలు వాటర్ పోసేసి ఇలాగ దొండకాయలు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. దానిపై ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా వచ్చేస్తుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. శారీస్ మనం ఫోల్డింగ్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలాగా ఫోల్డింగ్ చేసుకోవచ్చు. ఇలాగా మనం దోశలు పోసుకునే స్టీల్ అట్ల కర్ర అయితే ఉంటుంది కదండి. స్టీల్ అట్ల కర్రని ఈ విధంగా స్టార్టింగ్లో శారీని ఈ విధంగా పెట్టేసి చుట్టూరు కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత శారీని కింద పెట్టుకుని స్టీల్ అట్ల కర్ర తీసేసి ఇలాగ మనం ఐరన్ చేస్తూ ఉంటాం కదండి శారీస్ని. ఇలా ఐరన్ చేసిన మడతలానే వచ్చేస్తుందండి. ఈ విధంగా మనం శారీని ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి, ఐరన్ చేసే పని కూడా ఉండదు. సో మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. పచ్చడి డబ్బాలు కానీ సీసాలు కానీ ఉంటూ ఉంటాయి కదండి, వాటిని క్లీన్ చేయాలంటే చేతితో క్లీన్ చేయాలంటే జిడ్డుగా ఉంటుంది, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలాగా ఈ డబ్బాల్లో కొంచెం విమ్ లిక్విడ్ వేసి 4-5 ఐస్ క్యూబ్స్ వేసి కొన్ని హాట్ వాటర్ పోసుకొని ఒక 5 మినిట్స్ వరకు అలా ఉంచేసి తర్వాత ఇలా క్లీన్ చేసి కిందకి పైకి ఈ డబ్బాని ఊపుతూ ఉన్నాం అనుకోండి, దాని లోపల ఉన్నటువంటి జిడ్డు అంతా కూడా చక్కగా వచ్చేస్తుంది. తర్వాత మళ్ళీ మనం క్లీన్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా జిడ్డు అంతా పోతుంది కాబట్టి మళ్ళీ మనం చక్కగా వాటర్ పెట్టి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మన ఫేస్ మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపించాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి.
మనం ఫేర్ అండ్ లవ్లీ యంత్రం కూడా యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఫేర్ అండ్ లవ్లీ పౌడర్ రెండు ఒకసారి కలిపేసి ఈ విధంగా బాగా రబ్ చేసేసి ఫేస్కి అప్లై చేసేసామనుకోండి, ఫేస్ మంచి గ్లోయింగ్గా కనిపిస్తుంది, మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుందండి. వేలకు వేలు పెట్టి మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళే పని లేకుండా బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. మీకు లైవ్లోనే చూపిస్తున్నాను చూడండి. ఫేస్కి అప్లై చేసి చక్కగా మంచి బ్రైట్నెస్ అయితే కనిపిస్తుందండి. మనం ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టి వెళ్ళి ఎక్కువగా బ్యూటీ పార్లర్కి వెళ్తూ ఉంటాం కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా మనం ఇంట్లోనే ఇలాగా ఫేస్ని మంచి బ్రైట్నెస్గా మంచి గ్లోయింగ్గా తెచ్చుకోవచ్చు. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. మీకు లైవ్లోనే చూపిస్తున్నాను చూడండి, చక్కగా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇలాంటి బాక్సెస్ మనం ఏదైనా కొన్నప్పుడు వస్తూ ఉంటాయి కదండి, ఆ బాక్సెస్ని పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఈ బాక్స్ని నాలుగు సైడ్లో కూడా ఇలా నాలుగు సైడ్లో డబుల్ ప్లాస్టర్ టేప్ అంటించేసుకొని ఇక్కడ పక్కన సైడ్న 3 హోల్స్ అయితే పెట్టుకున్నానండి. ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ విధంగా డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే అంటించేసుకున్నాం కదండి. బాత్రూంలో ఈ విధంగా ఈ బాక్స్ని ఇలాగ అతికించేసుకున్నాం అనుకోండి, మనం బ్రష్ చేసుకుంటూ ఉంటాం కదండి. బ్రష్ చేసిన వెంటనే ఇలా బ్రషెస్ని పెట్టుకున్నాం అనుకోండి, దీనిపైన డస్ట్ కానీ చిన్న చిన్న పురుగులు కానీ క్రిములు కానీ చేరకుండా ఉంటాయండి. ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే రావు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. డస్ట్ పడకుండా బాత్రూంలోనే ఉంటుంది కాబట్టి మళ్ళీ మనం తీసుకుని యూజ్ చేసుకుని మళ్ళీ అందులో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎటువంటి డస్ట్ అయితే ఉండదు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్లో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని 2 జామాకుల్ని వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ వాటర్లో వేసుకోవాలి. ఒక అర టీ స్పూను ఇలా పసుపు కూడా వేసేసుకుని 2 లవంగాలు వేసుకుని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నటువంటి వాటర్ని ఏదైనా ఒక గ్లాస్లోకి స్ట్రైన్ చేసేసుకుని ఈ వాటర్ని మనం పడుకునే ముందు, రాత్రి పడుకునే ముందు ఇలా చక్కగా ఈ వాటర్ని గోరువెచ్చలుగా ఉన్నప్పుడే తాగుతూ ఉన్నాం అనుకోండి, మనకి పిప్పొన్ను పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది కదండి. ఎన్నెన్నో మెడిసిన్స్ వాడుతూ ఉంటారు, ఎన్ని మెడిసిన్స్ వేసినా అది రికవర్ అవ్వదు కదండి. ఇంట్లోనే న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి. పిప్పొన్ను పెయిన్ ఉన్నా తగ్గిపోతుంది, నోటి దుర్వాసన కూడా ఉండదండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఈ వాటర్ని నోరు పుక్కిలించి ఊసేస్తూ ఉండాలండి, అప్పుడు మనకి మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. ఈ విధంగా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. పిప్పొన్ను పెయిన్తో బాధపడే వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. నోరు పుక్కిలిస్తూ ఉన్నామనుకోండి, రోజు మొత్తంలో 2 టైమ్స్ ఇలా చేస్తూ ఉంటే మంచి రిజల్ట్ ఉంటుంది. ట్రై చేయండి. నిమ్మకాయలు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఇలా నిమ్మకాయల్ని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక పేపర్ తీసుకుని చిన్న చిన్నగా ఉంటాయి కదండి, చిన్న చిన్నగా ఇలా చేసేసుకుని నిమ్మకాయలు పట్టే విధంగా రోల్ చేసేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్నటువంటి నిమ్మకాయల్ని ఏదైనా ఒక బాక్స్లో స్టోర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులు ఉన్నా కూడా నిమ్మకాయలు పాడవకుండా అలానే ఉంటాయండి. ఇలా న్యూస్ పేపరు రోల్ చేసుకోవటం వల్ల యూజ్ ఏంటంటే మనకి తేమ ఉన్నా కూడా న్యూస్ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. మనం ఒక్కొక్కసారి ఇలా రోల్ చేసేసుకుని కవర్లో పెడుతూ ఉంటాము. కవర్లో గాలి ఆడక వాటర్ బబుల్స్ ఏర్పడుతూ ఉంటాయి కదండి, అప్పుడు నిమ్మకాయలు పాడవుతూ ఉంటాయి. ఇలా పేపర్ని మనం రోల్ చేసుకోవటం వల్ల యూజ్ ఏంటంటే తేమనంతా కూడా న్యూస్ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది, నిమ్మకాయలు పాడవకుండా ఉంటాయి. ట్రై చేయండి. టిప్ ఏం కాదండి, మీకు కూడా ఇది యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. మొక్కజొన్నలు ఉన్నప్పుడు మొక్కజొన్నలతో ఇలాగా గారెలు ప్రిపేర్ చేసుకుని వేసుకోండి, టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఇలా మొక్కజొన్నలు గింజలను మొత్తం కూడా ఒలిచేసుకున్న తర్వాత శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో 2 కప్పులు ఇలా మొక్కజొన్న గింజలకు 1 కప్పు బెల్లం వేసేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్నటువంటి ఇలా ఈ మిశ్రమంలో రైస్ ఫ్లోర్ను ఒక 4 స్పూన్స్ వేసానండి. దీనిలో 2 యాలకులు కూడా వేసేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత 4 స్పూన్స్ రైస్ ఫ్లోర్ వేసేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలండి. డీప్ ఫ్రైకి ఇలాగ ఆయిల్ పోసేసుకుని ఇలాగ టీ స్టైనర్ మీద గారెలు వేసుకున్నాం అనుకోండి, చక్కగా వస్తాయండి. గారెలు వేయాలంటే ఆయిల్లో వేయాలంటే చాలామంది భయపడుతూ ఉంటారు కదండి, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు. అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. టీ స్టైనర్ మీద ఇలాగ గారెలు వేసేసుకుని ఆయిల్లో ఇలా స్లోగా వదిలేసామనుకోండి, ఆయిల్ కూడా మన మీద పడదండి. ఇలా బ్యాచిలర్స్కి అయితే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా గారెలు వేయాలంటే ఆయిల్లో చాలా ఇబ్బంది పడుతూ భయపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇలా టీ స్టైనర్ మీద గారెలు వేసి చక్కగా ఇలా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ టిప్ ఎలా వచ్చిందో, ఎలా మీకు అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు గారెలు అయితే చూసారా ఎంత చక్కగా క్రిస్పీగా వచ్చాయో. పిల్లలకి ఇస్తే ఇలా ఈవినింగ్ స్నాక్స్గా చక్కగా ఒక్కటి కూడా వదలకుండా తింటారండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా సూదిలో దారం ఎక్కించాలంటే ఒక టాస్క్ లాగా ఉంటుంది కదండి. చిన్న పెద్ద వయసు తేడా ఏమీ లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు కళ్ళు సరిగా కనిపించక సూదిలో దారం ఎక్కించాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా దారం ఉంటే చాలండి, దారంతోనే సూదిలో దారం చాలా ఈజీగా ఎక్కించవచ్చు. ముందుగా మనం సింగిల్ దారంతో చేతి పని చేస్తూ ఉంటాం కదండి, డబుల్ దారంతో ఉక్సులు కాజాలు పెడుతూ ఉంటాము. అలా ఉన్నప్పుడు ఇలా సింగిల్ దారానికి ఇలా డబల్ ఎక్కించుకున్నటువంటి దారాన్ని ఒక ముడి వేసేసి ఈ విధంగా దారాన్ని సింగిల్ దారాన్ని లాగేసామనుకోండి, ఆ సింగిల్ దారంలో నుంచి ఆ హోల్లో నుంచి డబల్ దారం కూడా వచ్చేస్తుందండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది.
సో మరి మీకు ఈ టిప్స్ నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.